అర్చన మేడ మీదకి వెళ్ళి గౌతమ్ మహాలక్ష్మి మాట్లాడుకున్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే మహాలక్ష్మికి ఫోన్ చేసి మేడ మీద ఉన్నాను పైకి రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వే కిందకి రావచ్చు కదా అని మహాలక్ష్మి అంటుంది. ఆర్డర్ నువ్వు ఫాలో అవ్వాలి, చెప్పిన విధంగా నువ్వు వినాలి, నువ్వు పైకి రా అని మహాలక్ష్మికి అర్చన చెప్పడంతో ఏంటి ఇది ఆర్డర్స్ వేస్తుంది, దీని అంతు తెలుస్తాను అని మహాలక్ష్మి పైకి వెళ్తుంది. ఏంటి అర్చన రమ్మన్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి చెప్పినట్లు నువ్వు వినాలి మహా అని అర్చన చెప్తుంది. ఈ రోజు నుంచి నెంబర్ వన్ నువ్వు నెంబర్ టూ మహా అని అర్చన చెప్తుంది. మహారాణిని చెప్పిందే చెయ్యాలి ఈ ఇంటికి మహారాణిని అని అర్చన చెప్తూ ఉంటుంది. ఎందుకలా, నీకేమైనా కొత్తగా కొమ్ములు వచ్చాయా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కొమ్ములు రావటం కాదు మహా, నీ గురించి పెద్ద భయంకరమైన నిజం తెలిసిందని అర్చన చెప్తుంది. ఏంటా నిజం అని మహాలక్ష్మి అంటుంది. నిన్న గౌతమ్ నువ్వు మాట్లాడుకోవడం విన్నాను, గౌతమ్ నీ కన్న కొడుకు, నీ అక్క కొడుకు కాదు కదా అని చెప్పి అర్చన అంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. నువ్వు చనిపోయిన సుమతక్కనే కాదు, బ్రతుకున్న జనాభాను కూడా మోసం చేశావు. రామ్ ప్రీతిల కోసం పిల్లలను కూడా త్యాగం చేశానని చెప్పి అందరినీ నమ్మించావు. ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నావు అన్న విషయం జనాభావ గారికి చెప్తే నీ పరిస్థితి ఏంటి అని మహాలక్ష్మి అర్చన నిలదీస్తూ ఉంటుంది. పరిస్థితి సంగతి అలా ఉంచు, నిజం తెలిస్తే నీ పరిస్థితి ఏంటో తెలుసా, జాతర అయిపోతుందని చెప్పి మహాలక్ష్మి అంటుంది. జాతర జాతర అంటే అని చెప్పి అర్చన అడుగుతుంది. సుమతికి జరిగిందే అదే, సుమతి కూడా నిజం తెలుసుకుని కొడుకు గౌతమ్ చేతిలో జాతర కాబడింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి మహాను అనేది అని అర్చన అడుగుతుంది. అవును, సుమతికి నిజం తెలిసిందని గౌతమ్ గాడు సుమతిని పొడిచి పొడిచి చంపేశాడు. సీత నిజం తెలుసుకోవాలని ప్రయత్నం చేసిందని సీతకు కూడా జాతర చేయాలనుకున్నాడు. నీకు కూడా నిజం తెలిసింది అని గౌతమ్కి తెలిసిందనుకో, గౌతమ్ చేతిలో నువ్వు జాతర అయిపోతావు అని చెప్పి మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. మహా మహా గౌతమ్కి ఈ విషయం చెప్పొద్దు, ఏం తెలిసినా కూడా తెలియనట్టే ఉంటాను అని చెప్పి అర్చన అంటుంది. ఈ రోజు నుంచి అడ్రస్ నువ్వు ఫాలో అవుతావా, నీ అడ్రస్ ఫాలో అవ్వాలా అని మహాలక్ష్మి అంటుంది. వద్దు మహా, నీ అడ్రస్సే ఫాలో అవుతాను, కానీ ఆస్తి కోసం నువ్వు ఇదంతా చేస్తున్నావు, కానీ పేరు మీద మాత్రం ఆస్తి లేదు కూడా, ఆస్తి ఇప్పించు మహా అని అర్చన అంటుంది. నీకు ఆస్తి ఇవ్వటం చేతుల్లో లేదు, రామ్ చేతుల్లో ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు రామ్కి చెప్తే రామ్ వింటాడు కదా అని చెప్పి అర్చన అంటుంది. ప్రయత్నం చేస్తాను, నువ్వు కూడా ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి మహాలక్ష్మి అర్చనకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజాలు తెలిసినా బయట పెట్టడం వల్ల ఒరిగేది ఏమీ లేదు, ఇలా తెలిసి తెలియనట్టు ఉండి ఆస్తులు సంపాదించుకోవడం మంచిది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఇక మిథున రామ్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటే రామ్ చెయ్యి మిథునకు తగులుతుంది. సారీ అని చెప్పి రామ్ మిథునకు చెప్తూ ఉంటాడు. It's okay Ram, సిటీలోనే పెరిగాను, సిటీలోనే పుట్టాను, యూఎస్లో చదువుకున్నాను, చిన్న చిన్న కాళ్ళు చేతులు తగిలితే సారీ చెప్పాల్సిన అవసరం లేదు, వీటిని నేను క్యాజువల్గా తీసుకుంటాను అని మిథున చెప్తూ ఉంటుంది.
కానీ నీకు కొంచెం కూడా కామన్ సెన్స్ అనేది లేదు అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి రామ్ అలా అంటున్నావు? ఓకే ఓకే బట్ బాగా దాహంగా ఉంది, మంచినీళ్ళు కావాలి, నువ్వు కారులో మంచినీళ్ళు పెట్టుకోలేదా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. మంచినీళ్ళు బాటిల్ ఉంది కానీ బాటిల్స్లో నువ్వు నీళ్ళు తాగుతావా, నీకు గోల్డెన్ బాటిల్ కావాలి కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ రామ్, బాగా దాహంగా ఉంది, కొంచెం ఎక్స్పెన్సివ్ వాటర్ బాటిల్ తీసుకురావా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటే రామ్ కార్ ఆఫ్ చేసి వాటర్ బాటిల్ తీసుకురావడానికి వెళ్తాడు. ఇక అప్పుడే పుల్లైస్ పుల్లైస్ అని చెప్పి అరుస్తూ ఉంటే పుల్లైస్ వస్తుంది. రామ్ మామ వాటర్ బాటిల్ తేవడానికి వెళ్ళాడు. పుల్లైస్కి సీతకు పెద్ద చరిత్రే ఉంది. ఇప్పుడు మామ ముందు ఐస్ క్రీమ్ ఎలా తినాలి అని చెప్పి సీత ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రామ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మామ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్ మాట్లాడి వచ్చేసరికి పుల్లైస్ తినేసిలే అని చెప్పి సీత పుల్లైస్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఐస్ ఆగగానే రెండు ఐస్ క్రీమ్స్ ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అతను రెండు పుల్లైస్లు ఇవ్వగానే సీత పుల్లైస్ని తింటూ ఉంటుంది. అప్పుడే సిఐ త్రిలోక్ సీతను చూస్తాడు. పుల్లైస్కి బ్రాండ్ అంబాసిడరే సీత, మరి మిథున పుల్లైస్ తినటం ఏంటి? అంతా మిలీనియర్ కూతురు పుల్లైసులు తినటం ఏంటి? కాస్ట్లీ ఐస్ క్రీమ్ తినాలి కానీ ఇక్కడ ఉంది మిథున సీత కనిపెడతానని చెప్పి సిఐ త్రిలోక్ సీత దగ్గరకు వెళ్ళి సీతమ్మ సీతమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సీత పలకదు. సీత పిలుస్తుంటే పలకట్లేదు. బహుశా మిథున ఏంటుందా, మిథున మిథున అని చెప్పి సిఐ పిలుస్తూ ఉంటాడు. ఎస్ అని చెప్పి మిథున వెనక్కి తిరుగుతుంది. సీత అంటే పలకలేదేంటి అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. సీతను కాదు కదా మిథునను కదా, సీత అంటే ఎలా పలుకుతాను అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఓహో నువ్వు మిథునవా, మిథున పుల్లైసులు తినటం ఏంటి అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఏం మిథున పుల్లైస్ తినకూడదా అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ కూడా మిథున దగ్గరకు వస్తాడు. మిథున పుల్లైస్ తింటూ ఉంటే రామ్ సీత తొలి పరిచయంలో పుల్లైస్ ఇప్పించడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సీతకు పుల్లైస్ అంటే చాలా ఇష్టం అని రామ్ చెప్తూ ఉంటాడు. అవును కదా రామ్, సీతకు పుల్లైస్ అంటే ఇష్టం, మరి మిథున పుల్లైస్ తినడం ఏంటి, అందుకే సీతమ్మేమోనని అనుమానం వచ్చిందని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సీతకు నిజంగానే పుల్లైస్ అంటే ఇష్టం, కానీ తను మిథున సిఐ గారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మిథున మేడం మీరు కాస్ట్లీ ఐస్ క్రీములు తినాలి కానీ పుల్లైసులు తినడం ఏంటి అని సిఐ అడుగుతూ ఉంటే ఈ రామ్ పక్కన తిరుగుతున్నాను కదా, రామ్తో జర్నీ చేయడం వల్ల రామ్ వైఫ్ సీత హ్యాబిట్స్ కూడా వచ్చాయేమో, అసలు పుల్లైస్ టేస్ట్ ఎలా ఉంటుందా అని తీసుకున్నాను, not bad super taste అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. రామ్ బయలుదేరదామా అని మిథున అంటూ ఉంటే పద మిథున అని చెప్పి రామ్ అంటాడు. సంథింగ్ is wrong, ఈవిడ మిథున సీతనా అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. వెంటనే మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. మహాలక్ష్మి మేడం మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఏంటి, ఆ మెకానిక్ అప్రూవ్డ్గా మారి సీతకు సపోర్ట్ చేస్తున్నాడా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంతకన్నా ఇంపార్టెంట్ విషయం మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథున రామ్తో కలిసి బయటికి వచ్చింది, కానీ సీతలాగా పుల్లైస్ తింటుంది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అయితే ఏమైంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పుల్లైస్ తినేది సీత మాత్రమే కదా, మిథున తినటం ఏంటి అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. అంటే తను మిథున కాదు సీత అంటారా సిఐ గారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదే మేడం డౌట్ అని సిఐ అంటూ ఉంటే కూడా చాలాసార్లు ఇలాంటి డౌట్ వచ్చింది సీఐ గారు. మొన్నటికి మొన్న శివకృష్ణ ఇంటికి వచ్చినప్పుడు మిథున శివకృష్ణ చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చింది. అదే సీత అయితే శివకృష్ణని కొడుతుందా? కొట్టదు కదా. అలాగే రామ్ పక్కన ఉన్నప్పుడు సీత ఏంటే కనుక ఐస్ క్రీమ్ ఎందుకు తింటుంది? రామ్ గుర్తుపడతాడని తినకుండా ఉండేది కదా. ఏదో క్యాజువల్గా జరుగుంటుంది, లైట్ తీసుకొని సీఐ గారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చెప్పాల్సింది చెప్పాను మేడం, మిథున విషయంలో మీరు ఇప్పుడే క్లారిటీకి రాకండి, ఏదైనా డిసిషన్ తీసుకోకండి అని చెప్పి సీఐ త్రిలోక్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మహాలక్ష్మి అలా పక్కకు చూసేసరికి ఎదురుగా గౌతమ్ ఉంటాడు. మహాలక్ష్మి దగ్గరకు కోపంగా వచ్చి రామ్ మిథునతో కలిసి బయటికి వెళ్ళాడా, ఐస్ క్రీమ్ తింటున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎప్పుడొచ్చావు నువ్వు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఫోన్ మాట్లాడుతున్నప్పుడే వచ్చానని చెప్పి గౌతమ్ చెప్తాడు. రామ్ మిథున ఏదో ఆఫీస్ వర్క్ మీద క్యాజువల్గా కలిసి ఉంటారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మిథునని లవ్ చేస్తున్నట్టు రామ్కి తెలియదా? రామ్ మిథునని తీసుకుని బయటికి ఎలా వెళ్తాడు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మిథునను ప్రేమించు, పెళ్లి చేసుకో, ఏమైనా చేసుకో, కానీ రామ్ మనసులో సీతపై తప్ప ఎవరిపైనా ప్రేమ లేదు, అలాంటి ఆలోచన కూడా రాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ విషయం చెప్పాల్సింది నువ్వు కాదు రామ్, ఎందుకో నువ్వు డబుల్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. మీద ఎన్ నీకు ఎందుకు అంత నమ్మకం లేదు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే డబ్బు కోసం, ఆస్తి కోసం డాడీని నడి రోడ్డు మీద వదిలేసి వచ్చిందానివి, నిన్నెలా నమ్ముతాను అని చెప్పి గౌతమ్ అంటాడు. నీ మీద ఒట్టు వేసి చెప్తున్నాను రా, మిథున నీదే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ నీకు మిథునకు పెళ్లి జరగాలంటే కొన్ని రోజులు ఆగాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎన్ని రోజులైనా ఆగుతాను, కానీ మిథునకు మాత్రమే పెళ్లి జరగాలని గౌతమ్ చెప్తూ ఉంటాడు. లేదంటే ఈ ఇంట్లో అందరికీ జాతర చేసేస్తాను అని గౌతమ్ అంటాడు. మరోవైపు అర్చన మహాలక్ష్మి ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటాడు. అప్పుడే రామ్ బయట నుంచి వస్తూ ఉంటాడు. రామ్ వచ్చాడు, అర్చన యాక్టింగ్ స్టార్ట్ చేయని మహాలక్ష్మి చెప్తుంది. ఇక అర్చన ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అయ్యో అర్చన ఏడవకు, ఉన్నాం కదా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ ఇంట్లోకి వచ్చి పిన్ని అర్చన పిన్ని ఎందుకు ఏడుస్తుందని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే జనార్దన్, గిరి, గౌతమ్ కూడా వచ్చి అర్చన వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.